మన చౌటుప్పల్లో పెద్ద మొత్తంలో మీటింగ్ పెట్టినట్టు మనం విజువల్స్ చేసినాం. మీకు ఏదో గుడ్ న్యూస్ కూడా చెప్పిండు మునుగోడు ఎమ్మెల్యే అని అంటారు.
అవును,
ఏంది ఆ స్టోరీ?
మదర్ ఫౌండేషన్ మునుగోడు నియోజకవర్గంలో పదకొండు వేల మూడు వందల పైచిలకు మహిళలకు కుట్టు మిషన్ నేర్పించినాం.
ఆహా.
అందులో భాగంగా మండలానికి మండలానికి రెండు వేలు రెండు వేల ఐదు వందల నుంచి నేర్పించిన వాళ్ళకి సర్టిఫికెట్లు పంపిణీ చేసినాం.
ఉమ్.
మొత్తము మునుగోడు నియోజకవర్గంలో తొమ్మిది వందల యాభై మూడు మంది ఒంటరి మహిళలు ఉన్నారు మా సొసైటీలో నేర్చుకున్న వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అంటే నేర్చుకున్న వాళ్ళు ఇంకెంతమంది మనకు తెలియదు, నేర్చుకున్న దాంట్లో ఉంటే ఫస్ట్ అన్న ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు ఒక మేము ఇరవై రెండు సంవత్సరాలలో చేసిన ఏవిని చూసేటప్పుడు అన్నయ్య ఒకటే అన్నాడు, ఒంటరి మహిళలు ఎంతమంది ఉన్నారు, నేను కుట్టు మిషన్లు ఇస్తాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అడగలే, ఇంకా స్టేజ్ ఎక్కలే.
ఉమ్.
స్టేజ్ ఎక్కక ముందుకు ఒంటరి మహిళలు, ఒంటరి మహిళలతో పాటు బలహీన వర్గాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒక్కసారి నాకు లిస్ట్ ఇవ్వు సంధ్య, కంపల్సరీ సుశీలమ్మ ఫౌండేషన్ నుంచి హెల్ప్ చేద్దాం అన్నాడు.
ఉమ్. ఉమ్.
అసలు ఇంకా నేను స్టేజ్ ఎక్కలేదు, ఆ ఏవి చూస్తుంటేనే అన్నాడు rajagopal reddy గారు, ఏ మునుగోడు ఎమ్మెల్యే rajagopal reddy గారు స్క్రీన్ చూస్తుంటూ చౌటుప్పల్ ప్రోగ్రామ్ చీఫ్ గెస్ట్కి వచ్చిండ్రు అన్న.
ఎవరు? మునుగోడు ఎమ్మెల్యే రాజా.